In what context has it come? అందుకు ముందు 8 ఇయర్స్లో జీఎస్టీ ద్వారా ఏమో జరిగింది ఒక బ్రీఫ్గా చెప్పేసి I give my interpretation. On August 15th, PM made an announcement from the Red Fort. దీపావళికి మీకు ఒక మంచి గిఫ్ట్ వస్తుంది in the name of GST అన్నారు. What exactly was it? వారు చెప్పలే, because it is not up to him, it is for the council to decide. Old ఇప్పుడు వరకు ఎగ్జిస్టింగ్ స్కీమ్ ఏంటండి? 4 rate tax, 5, 12, 18 and 28. 5లో ఏం ఐటమ్స్ ఉంటాయి? మనం కళ్ళు మూసుకొని all food items are in 5 అని చెప్పగలుగుతామా? చెప్పలేము. 12లో ఉన్న ఐటమ్స్ ఎన్ని? బోల్డ్ ఐటమ్స్ 12లో ఉన్నాయి. 18లో ఉన్న ఐటమ్స్ మ్యాక్సిమం రెవెన్యూ ఇచ్చే ఐటమ్స్. అండ్ 28 దాని అన్నిటినీ కూడా రెండు రేటుకు తీసుకొచ్చి ఇవాళ 5 అండ్ 18 రెండే రేటు ఉంటాయి. సో the complex సిస్టమ్ని సింప్లిఫై చేయడానికి ఇది ఒక first major step. In the rate cut 99% goods, నేను ఇది తిరిగి చెప్తాను ఎందుకంటే ఆపోజిషన్ నుంచి మళ్ళీ దాని మీద కామెంట్ కూడా వచ్చాయి, దానికి నా రెస్పాన్స్ కూడా ఇవ్వ తలుచుకున్నా. 99% 12% ట్యాక్స్ ఇవాళకి 12% ఏ ఏ ఐటమ్స్ మీద ఉన్నాయో అవన్నిటిని కూడా ఒకసారి మీరు చూస్తే దాంట్ నుంచి 99% ఐటమ్ ఇవాళ 5%కి కొత్త ప్రపోజల్లు వెళ్ళిపోయాయి. సో నిన్న వరకు అంటే ఇంకా 5 డేస్లో మనకి న్యూ జనరేషన్ జీఎస్టీ వస్తుంది. అప్పుడు వెళ్ళి 5% ట్యాక్స్ పే చేస్తున్న వాళ్ళు కొన్ని ఐటమ్స్కి మీరు గుర్తు తెచ్చుకోండి 22ndకి అదే ఐటమ్ మొన్నటి వరకు నేను 12% పే చేశాను అంటే 7% ట్యాక్స్ మీరు ఇంకా కట్టక్కర్లా. That is the extent to which it has been brought down. 12%లో ఉన్నటువంటి 99% ఐటమ్స్ 5%కి వెళ్ళిపోయాయి. సరే, rate cut in 90% of goods in 28% of old GST. ఇవాళ జీఎస్టీలో 28% దేనికి ఇస్తున్నారు? ఇక్కడ మాట్లాడిన ఒక పెద్దలు చెప్పారు, సిమెంట్ 28లో ఉండేది ఇప్పుడు 18కి వచ్చేస్తుంది.
అది ఎవరికి ఫలితం దాంట్లో, దానికి ఎవరికి ఆదాయం దాంట్లో? మిడిల్ క్లాస్కి. వాళ్ళు ఇంట్లో ఒక రూమ్ కట్టాలి, లేకపోతే పైన పిల్లాడు పెద్దవాడు అయిపోయారు, చదువుకుంటున్నారు, ఆయన పెళ్లి అయిపోయింది, ఆయనకి ఒక ఎక్స్ట్రా రూమ్ కట్టాలంటే అంత ట్యాక్స్ పే చేయాల్సి వస్తుంది. లేదు, ఇప్పుడు 18%కి సిమెంట్ వచ్చేసింది, మీరు శుభ్రంగా కట్టుకోవచ్చు. అట్లా ఈ 28%లో ఉన్నటువంటి ఐటమ్స్ మీరు చూస్తే 90% ఐటమ్స్ 18కి వచ్చేసాయి. దాంట్లో కూడా 10% మీకు తగ్గింపు. సో ఇప్పుడు ఉన్నటువంటి జీఎస్టీ ముందు 2017కి ముందు ఉన్నట్టు system commercial tax, VAT, excise అని తరతరాలుగా స్టేట్స్లో రేట్స్ ఉండేవి. దగ్గర దగ్గర 17 types of tax ఉండేవి. దానిపైన 8 సెస్లు ఉండేవి. సో మొత్తం అన్నిటినీ కలిపి దేశవ్యాప్తంగా ఒకే రేటు, ఒకే ట్యాక్స్, 4 టైప్ ఆఫ్ రేట్స్లో తీసుకొచ్చినదే జీఎస్టీ. సో 2017కి ముందు ఒక్కొక్క స్టేట్లో ఒకే సోప్, ఇక్కడ ఆంధ్రాలో కొంటే ఒక రేటు, ఒరిస్సాలో వెంటే ఇంకో రేటుగా ఉండింది. అవన్నిటినీ ఒకేసారి చేసి 2017లో జీఎస్టీ లాంచ్ చేసాం. అప్పుడు మొత్తంగా మనకు ఉండేవాళ్ళు ఎంతమంది అండి ట్యాక్స్ పేయర్స్ జీఎస్టీలో? 65 lakhs. దాన్ని ఈ 8 సంవత్సరాల్లో ఎన్ని కష్టాలు వచ్చినా అందరూ స్టేట్స్ అందరూ కోఆపరేట్ చేసి ఇవాళ ఎంతమంది జీఎస్టీలో ఉన్నారు? 1.51 crores increase అయింది. 65 లక్షలు ఇవాళ 1.51 crore. సరే, దాని నుంచి ఎంత గ్రాస్ జీఎస్టీ రసీట్, గ్రాస్ అన్నప్పటికీ మీకు రీఫండ్ రావాల్సినది రావాలి అనగా టోటల్ ఎంత జీఎస్టీ ద్వారా మనకు వచ్చింది ఇన్కమ్. ముందు 2018లో మీరు చూస్తే ఇంట్రడక్షన్ అయిపోయినాక 7.19 lakh crores వచ్చాయి యాన్యువల్లీ. కానీ 2025లో ఇప్పుడు ఎలా వస్తుంది యాన్యువల్లీ? 22 లక్షం. ఈ 8 ఇయర్స్లో అంత మళ్ళీ మల్టిప్లై అయింది. అంటే జనం ఎంత మాట్లాడినా గబ్బర్ సింగ్ ట్యాక్స్ అది ఇది అని చెప్పినా కూడా ఇవాళ దేశవ్యాప్తంగా ఒకే ట్యాక్స్ అవడం వల్ల మీకు అందరూ వచ్చి పాల్గొంటారు. కన్స్యూమర్ కొనుక్కున్నప్పుడు రేట్ తక్కువ అవుతుంది. అందువల్ల 22.8 lakhs వరకు మనం వెళ్ళగలిగాం, 22.08 lakhs వరకు. అంటే 132% గ్రోత్ ట్యాక్స్ పేయర్స్లో, 207% ఇంక్రీజ్ రెసీట్స్లో. So that is the impact of GST. సరే, ఇవాళ one nation one tax one vision అని వచ్చినప్పటికీ కోఆపరేటివ్ ఫెడరలిజంకి ఒక ఉదాహరణగా తయారైంది GST council.
1947 మనకు స్వతంత్రం వచ్చిన రోజు నుంచి ఇవాళ వరకు చూస్తే ఒక్క కాన్స్టిట్యూషనల్ బాడీ అని ఒక ఇన్స్టిట్యూషన్ మనం క్రియేట్ చేస్తామంటే అది ఒక జిఎస్టీయే. దానికి ముందు వెనక ఇంకా ఏం అట్లాంటి ఒక కాన్స్టిట్యూషనల్ బాడీని మనం తయారు చేయలేదు దేశంలో. కానీ ఆ జీఎస్టీ కౌన్సిల్ రావడం వల్ల ఒక యునానిమస్ కన్సెన్సస్ ద్వారా అన్ని నిర్ణయం తీసుకోవడం, అందరూ జీఎస్టీ రిఫార్మ్కు ఒప్పుకోవడం, యాక్చువల్లీ ఇవాళ జీఎస్టీ స్పిరిట్ జనానికి హెల్ప్ఫుల్గా ఉండాలి. మనం రెవెన్యూ ఎంత జనరేట్ చేయాలని మన బాధ్యత. ఫైనాన్స్ మినిస్టర్ గారు ఇక్కడ ఉన్నారు. Any finance minister's job is to make sure revenue increases. అది తప్పేం లేదు, ఎందుకంటే వచ్చే రెవెన్యూ జనానికే వెళ్తుంది. రోడో, కిసాన్ సమ్మాన్ నిధియో జనానికే వెళ్తుంది. కానీ అట్లా చేస్తూ చేస్తూ కూడా మనం ఇంకో కొంచెం తగ్గించి జనానికి మీద ఉన్న భారాన్ని తగ్గించగలుగుతామా అనే ఆ దృష్టిలో ఆలోచించే ఒకే బాడీ GST council. సరే, కన్సంప్షన్ బూస్ట్ ఇప్పుడు మనం ఈ ట్యాక్స్ కట్ ద్వారా మనం ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అది మీరు చూడండి. ఇప్పుడు వచ్చే న్యూ జెన్ ట్యాక్స్ ద్వారా రేట్ కట్ చేయడం వల్ల 12% రేటుని తీసేసి 28% ట్యాక్స్ని తీసేసి రెండే స్లాబ్ ఉన్నటువంటి జీఎస్టీ ద్వారా మనకు 2 లక్షల కోటి వరకు ఇంజెక్ట్ అవుతుంది ఎకానమీ. జనం చేతిలో డబ్బు ఉంటుంది. మీరు ట్యాక్స్గా కట్టవలసిన డబ్బు ట్యాక్స్గా కట్టకుండా ఇప్పుడు మీ చేతిలో ఉంటుంది. అది ఎంత లెక్క ఉంటుందని అంటే 2 లక్షల కోట్ల వరకు ప్రజలు చేతిలో డబ్బు మిగులుతుంది జీఎస్టీ ఈ కొత్త రిఫార్మ్ వల్ల. ఇది అంటే ఏంటి? అది ఇవాళ ఒక్క పిఎల్ఐ స్కీమ్ సెమీ కండక్టర్స్కో లేకపోతే ఒక్క స్కీమ్ రిన్యూవబుల్ ఎనర్జీకో పిఎల్ఐ ప్రొడక్టివిటీ లింక్డ్ ఇన్సెంటివ్ ఇస్తున్నాం. అట్లా ఒక్క స్కీమ్ తీసుకుంటే ఈ ఒక్క GST second generation rate cut ద్వారా 10 పిఎల్ఐ ఇచ్చినట్టు లెక్క జనానికి. మీరు ప్రొడ్యూస్ చేస్తున్నారో లేదో, కన్స్యూమ్ చేస్తున్నారో లేదో, లేదు ఒక ప్రోడక్ట్ తయారు చేస్తున్నారో లేదో మేము చూడట్ల. ఒక పిఎల్ఐ ఇచ్చి సెమీ కండక్టర్ ఇండస్ట్రీకి ప్రోత్సాహం ఇవ్వాల అని ఎంత డబ్బు ఇస్తున్నామో దానికంటే 10 రెట్లు జనాన్ చేతిలో డబ్బు ఇవ్వడం మిగులుతుంది. మీరు పిఎల్ఐ మీరు చేసుకోండి. అట్లాగే పిఎం ఆవాస్ యోజన, బీదవాళ్ళకి ఇల్లు కట్టడానికి ప్రైమ్ మినిస్టర్ ద్వారా స్కీమ్, దాంట్లో ఎంత డబ్బు ఇస్తున్నామో దానికంటే 4 టైమ్స్ మోర్ ఇవాళ జీఎస్టీ కట్టు ద్వారా ప్రజల మధ్యలో డబ్బు వెళ్ళిపోతుంది. అది మీరు ఎలా ఉపయోగించుకుంటారో అది మీది. సరే, ఇది చేయడం వల్ల లాభం ఏంటి?
జనానికి చేతుల డబ్బు ఎక్కువ వస్తుంది. మీరు ఇంకా కొనుగోలు చేసుకోవచ్చు, లేదా సేవింగ్స్ చేసుకోవచ్చు, లేదు మీ ఆడపిల్ల మీద ఖర్చు పెట్టవచ్చు, చదివించవచ్చు, లేదు ఆమెకి ఏదైనా డిపాజిట్ పెట్టాలంటే పెట్టవచ్చు. మీ చేతులు డబ్బు మిగులుతుంది. ఇప్పుడు మీరు వెళ్ళి వెళ్ళి ఎక్కువ కొనుగోలు కొనుక్కుంటే ప్రొడక్షన్ ఎక్కువ అవుతుంది. కంపెనీలు ఇంకా తయారు చేస్తే మార్కెట్కి డిమాండ్ ఉంది కాబట్టి వస్తారు. దానివల్ల జాబ్స్ పెరుగుతాయి, దానివల్ల ట్యాక్స్ బేస్ పెరుగుతాయి. ఎక్కువ కొనడం వల్ల ఎక్కువ ట్యాక్స్ కలెక్షన్, చిన్న చిన్న అమౌంట్ బట్ ఎక్కువ కలెక్షన్ వస్తుంది. మొత్తం ఇవన్నీ కలిపి చూస్తే ట్యాక్స్ తక్కువ, ఇంకా ఎన్నిసార్లు తగ్గించి ఇంకా లోవర్ రేటుకు తీసుకెళ్ళడానికి ఆస్కారం ఉంది. అందువల్ల ఈ second generation GST is a very big step forward for the economy. ప్రధానమంత్రి గారు వికసిత్ భారత్ 2047కు లోపల అంటున్నారు. అది ఎలా అచీవ్ చేస్తాం? జనం మధ్యలో ఈ చేతిలో ఆ డబ్బు ఉంటేనే కదా మీరు వెళ్ళి మీ ప్లాన్ ప్రకారం ఖర్చు పెట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అప్పుడే ఎకనామిక్ సైకిల్ ఫుల్ తిరుగుతుంది అన్నమాట. సరే, ఏ ఏ ఐటమ్ మీద రిడక్షన్ వచ్చింది? Number 1, change the slide. Dairy essentials, పాలు, పన్నీర్, కర్డ్ అవన్నిటినీ కూడా ఇవాళ 5%లో ఉండింది, ఇప్పుడు జీరోకి వచ్చేసింది. మీరు ఏం ట్యాక్స్ కట్టకర్లా. సెకండ్, గ్రోసరీస్, ప్రతి నెల వెళ్ళి ఈ నెలకి కావాల్సిన సామాను మన రేషన్ షాప్ అంటారు, గ్రోసరీస్ వెళ్ళి పప్పులు, ఉప్పులు, చింతపండు, నూనె, దాంట్లో మీరు చూస్తే 90% ఐటమ్ వచ్చేసాయి 12 నుంచి 5కి. సో గ్రోసరీస్ 5%లోనే ఉంటుంది. మూడవది hair oil, shampoo, tooth paste, high end soaps, ఇవన్నిటిని కూడా 18 నుంచి 5కి వచ్చేసాయి. మీరు ఇప్పటి వరకు 18 పే చేస్తున్నారు, 22వ తారీఖు నుంచి 5%ఏ పే చేస్తారు. సరే, బటర్, ఘీ, యుటెన్సిల్స్, ఇంటికి కిచెన్ కావాల్సిన గిన్నెలు, ఇంకా ఆల్ వెసల్స్, అట్లాగే బటర్ అండ్ ఘీ 12 నుంచి 5కి. Social protection coverage surges from 19% to 64% in 64% in decade. Social protection అప్పుడు ఇన్సూరెన్స్ ఇవన్నీ కూడా ఎక్కువ మంది తీసుకుంటున్నారు, దాంట్లో కూడా రేట్ రిడక్షన్ తీసుకొచ్చాం. ఇవాళ మిడిల్ క్లాస్ ట్యాక్స్ కార్స్ కొనడంలోనూ, ఫ్రిడ్జ్లోనూ, ఏసీ కొనడం, ఆ టైంలో కూడా ఒక చిన్న కారు ఉంది, కొంచెం పెద్దది కొనుక్కుందాం అంటే పెద్ద ట్యాక్స్ అయిపోతుంది అని ఆలోచించే వాళ్ళకి 28% ట్యాక్స్ కార్ మీద, ఫ్రిడ్జ్ మీద, ఏసీస్ మీద ఉన్నది అన్నీ కూడా 18కి వచ్చేసాయి. సో మిడిల్ క్లాస్కి కూడా పెద్ద రిలీఫే. సరే, ఇవన్నిటికి ముందు నేను ఒక విషయం చెప్పాల్సింది ఉంది. ఈ జీఎస్టీ రీవ్యాంప్ ఎలా చేశారు? What is the principle guiding it? మీకు ఇష్టమైన వస్తువుల్ని ఒక రేట్లో పెట్టారు, మీకు ఇష్టం లేని వస్తువుల్ని ఇంకో రేట్ పెట్టారు అనేది కాదు. 5 ఫిల్టర్స్ పెట్టుకున్నాం యాజ్ అ పాలసీ ఇండికేటర్. 5 ఏంటి? పూర్ పీపుల్, మిడిల్ క్లాస్కి ఉపయోగమైన వస్తువులు తగ్గించాలి. మిడిల్ క్లాస్ వాళ్ళ ఆస్పిరేషన్స్కి కావాల్సిన, ఇప్పుడు టీవీ, ఫ్రిడ్జ్ ఇవన్నీ చెప్పాను, మిడిల్ క్లాస్కి కావాల్సిన ఆస్పిరేషనల్ గుడ్స్. మూడవది రైతులకి సంబంధించి whether it is pesticides or వాళ్ళు irrigation pipes are drip ఇరిగేషన్కి వాళ్ళు యూస్ చేసేది. ఇప్పుడు చాలా మెకానికల్ ఇన్స్ట్రుమెంట్స్ వచ్చాయి, ట్రాక్టర్ కాకుండా టిల్లింగ్, హోయింగ్, ఏదైనా వీడ్స్ రిమూవ్ చేయడానికి ఆర్ ప్రిజర్వేషన్కి. సో రైతు మూడవది. నాలుగు ఎంఎస్ఎంఈస్, వాళ్ళు బిజినెస్కి కావాల్సిన ఇన్పుట్స్, వాళ్ళు బిజినెస్ ఎక్స్పోర్ట్ చేయాలంటే లేకపోతే డొమెస్టికలీ అమ్మాలంటే కూడా ప్యాకేజింగ్ మెటీరియల్, ప్లస్ వాళ్ళకి చిన్న చిన్న ఇంటర్మీడియరీ సర్వీసెస్ ఉంటుంది. ఒక టెక్స్టైల్ మ్యానుఫ్యాక్చరర్ చిన్న వాల్యూ అడిషన్, ఒక బటన్కి ఒక హై ఎండ్ బటనో లేకపోతే అందులో కొంచెం డెకరేటివ్ ఐటమో అది చేయడానికి ఆ మెటీరియల్ని ముందు ఈ సర్వీస్కి పంపించేస్తారు అవుట్ సోర్స్ కింద, వాళ్ళ సర్వీసో లేకపోతే ఫైనల్ ఎక్స్పోర్టు. అండ్ ఐదవది దేశానికి ఉపయోగమైన సెక్టర్స్, వాళ్ళు జాబ్స్ క్రియేషన్ ఉంటుంది, ప్లస్ ఎక్స్పోర్ట్ పొటెన్షియల్ ఉంటుంది, మన ఎకానమీకి కావాల్సినది. ఈ 5 ఇండికేటర్స్ ద్వారా మొత్తం జీఎస్టీ ఎక్కడెక్కడ ఇంపాక్ట్ అవుతుందో అవన్నిటినీ మళ్ళీ అనలైజ్ చేసాం. ఈ దీంట్లో ఒక్కరికి బెనిఫిట్ చేయడం వల్ల ఇంకొకరికి ఇబ్బంది అవుతుందా అనేది కూడా, ఎందుకంటే ఈ క్రాస్ పర్పస్లో పనిచేసినప్పుడే ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ ఇష్యూ వస్తుంది. ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ ఇష్యూ వచ్చినప్పటికీ అక్కడ ఎవరో ఒకరు చెప్పారు, గవర్నమెంట్ కాంట్రాక్ట్ చేసాము మేము, ట్యాక్స్ మీరు తగ్గించండి, ఎందుకంటే మాకు పేమెంట్ వచ్చినప్పటికీ లేట్ అవుతుంది. ఇట్లా చాలా విషయం చెప్పినప్పటికే పేమెంట్ రాకుండా వాళ్ళు ఎక్స్పెండిచర్ క్లెయిమ్ చేస్తున్నారని వాళ్ళని డిటర్ చేయడానికి ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ ద్వారానే, అంటే ఫినాన్స్ బిల్ ద్వారానే ఎంఎస్ఎంఈ యాక్ట్లో ఉన్నటువంటి ఒక ప్రొవిషన్కి ఎఫెక్టివ్ ఉండాలి అని ఒక చేంజ్ తీసుకొచ్చాం 2-3 ఇయర్స్ అగో. దాని మీద చాలా చర్చ జరిగింది. అది ఎలాగా మేము సర్వీస్ చేసుకుంటాం, ఒకరి దగ్గర నుంచి సర్వీస్ తెచ్చుకుంటాం, లేదా ఒక ప్రోడక్ట్ తెప్పించుకుంటాం, దానికి మేము పేమెంట్ ఎప్పుడు ఇస్తామో అది మా బిజినెస్ కమర్షియల్ అండర్స్టాండింగ్ ఉంటుంది మా మధ్యలో, మీరు దాని మీద ఎక్స్పెండిచర్లు చూపించకూడదని ఎలా మారుస్తారు అని చాలా గొడవ జరిగాయి. మీరు పేమెంట్ ఇవ్వకుండా కూర్చొని అది 2 ఇయర్స్ తర్వాత ఇస్తూ ప్రతి సంవత్సరం దాని మీద ఎక్స్పెండిచర్ని చూపించేసి ఇన్కమ్ ట్యాక్స్ రాహత్ తీసుకుంటున్నారంటే అది ఎలా సరి?
అది కూడా మార్చాం. సో మీరు వర్క్స్ కాంట్రాక్ట్ వాళ్ళు అడగడం సరే, మీ ఇబ్బందిని మీ మాకు చెప్తున్నారు. కానీ ఎక్కడ ఇద్దరు ఒకరు టైంలో పేమెంట్ ఇవ్వలేదు, దానివల్ల మనది లాకప్ అవుతుంది, కానీ గవర్నమెంట్ నువ్వు అది బర్డన్ తీసుకో అన్నప్పుడు కొంచెం it makes me feel a bit ఎక్కడో ప్రాబ్లం, ఇంకోరు నాకు సరిపెట్టండి అన్నట్టు ఉంది. We will look into it. I'm not saying I won't, but it is a commercial contract. ఎవరు మీకు పేమెంట్ చేయలేదో వాళ్ళ దగ్గర కొంచెం గట్టిగా అడగడానికి you don't want గట్టిగా అడగడం, because గట్టిగా అడిగితే వాళ్ళు మళ్ళీ నన్ను పిలిచి బిజినెస్ ఇవ్వరు ఏమో, ఎందుకు వచ్చింది, గవర్నమెంట్ చెప్పేద్దాం, వాళ్ళు చూసుకో. గవర్నమెంట్ తరపున నేను ప్రతి డిపార్ట్మెంట్కి నేను అడిగాను, 3 సంవత్సరం నుంచి ఇది అడుగుతూ వస్తున్నా, వాళ్ళని పేమెంట్ చేయమని అంటున్నా. టైంకి పేమెంట్ ఇవ్వండి, 45 డేస్ లోపల ఇవ్వలేదంటే నువ్వు ఇన్కమ్ ట్యాక్స్ బెనిఫిట్ అడగకు అని కూడా చెప్తూ వస్తున్నాం. కానీ ఇక్కడ మన జీఎస్టీ మాట్లాడుతున్నాం. ఈ పేమెంట్ డిలేకి నీ జీఎస్టీ నాకు రిలీఫ్ ఇచ్చేయనైనా మేము అయినా కొట్టుకుంటాం అంటే ఎవరు బాధని ఎవరు తీర్చాలండి? నేను తీర్చడం గురించి నేను I won't do it అని అనలే, బట్ కొంచెం ఆలోచించాలి కదా. యాక్చువల్లీ ఇది నా సొంత డబ్బు కాదు, ఇక్కడ మీ ట్యాక్స్ పేయర్ డబ్బు తీసి ఆయనకి ఇస్తున్నా, ఎవరో ఒకరు టైంకి ఇవ్వలేదు దానికి. మీరు ఒప్పుకుంటేనే ఇస్తా. పార్లమెంట్లో అడిగి చూస్తాను, ఈ డిపార్ట్మెంట్ లేకపోతే ఈ పెద్ద కాంట్రాక్టర్ చిన్న కాంట్రాక్టర్కి టైం ఇవ్వలేదు, జీఎస్టీ రిలీఫ్ ఇవ్వమంటున్నారు, ఇచ్చేనా అడుగుతానండి. నాకెందుకు పోయింది, ఆయన దగ్గర నెక్స్ట్ టైం విశాఖపట్నంలో దిగితే ఆయన బ్లాక్ ఫ్లాగ్ తోటి నించుంటారు ఏమో, ఇవ్వడం కూడా చేయలేదు, బట్ అదే పబ్లిక్ డబ్బు. సో అది ఒక విషయం చెప్పదలుచుకున్నా అండి. ఇంకొకటి, ఫార్మింగ్ కాస్ట్ తగ్గిపోతుంది ఇప్పుడు, ఎందుకంటే ఫార్మ్ ఇన్పుట్స్గా ఉన్న ప్రతి ఒక్క ప్రోడక్ట్కు కూడా రేటు తగ్గించేసాం, 5%కి తీసుకొచ్చేసాం. ఇంకొకటి ఫార్మర్ ఇన్కమ్, దీనివల్ల బెటర్ క్వాలిటీ సీడ్స్ తక్కువ ధరకి దొరుకుతుంది. ఫర్టిలైజర్ ప్రైసెస్ కూడా డిఫరెన్స్ వస్తుంది. ఫర్టిలైజర్ సబ్సిడీలో ఉంది, దానికి కూడా గవర్నమెంటే సబ్సిడీ ఇస్తుంది అంటే కూడా దాంట్లో కూడా రేటు తగ్గించాం. సో ఫార్మ్ మోడర్నైజేషన్కి దీని ద్వారా పెద్ద ఒక హెల్ప్ వస్తుంది. మీరు ఇన్పుట్ కంప్లీట్లీ రా మెటీరియల్స్ అన్ని కూడా ముందు డ్యూవల్ యూస్ ఐటమ్ అది మేము తగ్గించము అని అన్నాం, ఎందుకంటే ఫార్మర్ అన్న పేరు చెప్పుకుంటే మిగతా వాళ్ళు కొనుక్కుంటారు, ఆ ట్యాక్స్ బెనిఫిట్ వాళ్ళకి వెళ్తుంది, మేము ట్యాక్స్ బెనిఫిట్ ఇవ్వము అన్నాం. అయినా ప్రధానమంత్రి గారు చెప్పారు, నువ్వు ఏదో రకంగా అది సరి చేసుకో, కానీ ఫార్మర్కి ఏం డినై చేస్తున్నావు, ఎందుకు డినై చేస్తున్నావు అని అంటే ఆ డ్యూయల్ యూస్ కన్సిడరేషన్ కూడా అటు పెట్టేసి ఇవాళ ఫార్మర్స్ రా ప్రోడక్ట్ ప్రతి ఒక్కటికి కూడా రేటు తగ్గించింది. నెక్స్ట్ వెళ్దాం.
Health and fitness, ఇవాళ యువకులు అందరికీ కూడా ఫిట్నెస్ వెరీ గుడ్, ఫిట్నెస్ మీద మంచి అటెన్షన్ ఉంది. దాంట్లో కూడా 0% GST on individual health and life insurance తగ్గించేసాం. అదే కాకుండా medicines, life saving medicines, cancer related drugs, ఇవన్నిటికీ డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్స్ కూడా ఇవాళ రేటు బాగా తగ్గించేసాం. MSMEs 110 million people, అంటే ఒక కోటి జనానికంటే ఎక్కువ మంది ఎంఎస్ఎంఈలో పనిచేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా క్యాష్ ఫ్లో, చేతిలో డబ్బు టైంకి అందాలి అనే దానికోసం ట్యాక్స్ జిఎస్టీలో రీఫండ్ మీకు రావాల్సింది ఉంటే 90% ఆటోమేటిక్గా మీకు వెంటనే దొరికిపోతుంది ఈ రిఫార్మ్స్ వల్ల. ఇప్పుడు వచ్చే GST 2.0లో మీ రీఫండ్ మా దగ్గర ఉంటే automatically 90% of that refund will reach you. ఆ మిగతా 10% డబుల్ చెక్ చేసుకుని ఎక్కడ తప్పులు జరగలేదు కదా అని మా మిగతా 10%ని కూడా దాని తర్వాత ఇమీడియట్గా రిలీజ్ చేసేస్తారు. అలాగే ఈ రిజిస్ట్రేషన్, కొత్త కంపెనీలు జిఎస్టీకి రావడానికి రిజిస్ట్రేషన్ కూడా సింపుల్ 2 రేట్ స్ట్రక్చర్ని పెట్టాం. ఆటో అప్రూవల్ ఇస్తున్నాం. బర్డన్ స్మాల్ బిజినెసెస్ మీద కంప్లయన్స్ అనే దీని మీద బర్డన్ ఉండదు. 30% faster logistics, lower cost, ఇవన్నిటి కూడా లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ తీసుకురావడానికి ఆస్కారం ఉంది. ఎంఎస్ఎంఈకి ఇది పెద్ద పెద్ద ఒక అడ్వాంటేజ్.